హాయ్ అండి, కృష్ణవేణినండి. veg fried rice తయారు చేసే విధానం చూపిస్తాను రండి. పదార్థాలు చూడండి. ముందు బియ్యం నానబెట్టుకున్నాను. నానబెట్టుకుని కడుక్కొని పెట్టుకున్నాను. ఉల్లిపాయలు తగినన్ని, బీన్స్, బఠానీ, క్యారెట్, కొత్తిమీర. అదిగోండి ఉల్లిపాయలు చిన్నగా కోసుకోవాలి. ఉల్లిపాయలు తగినన్ని ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు కోసుకున్నాను. బీన్స్ కోస్తున్నాను. చిన్న ముక్కలు కోసుకోవాలి బీన్స్ బాగానే. క్యారెట్లు కూడా కోసుకున్నాను. ఉల్లిపాయలు, కరివేపాకు అవన్నీ కోసుకున్నాను కదండి, అవన్నీ పెట్టుకున్నాను. ఇప్పుడు బియ్యం ఉడకబెట్టుకుంటున్నానండి అన్నం కింద. అది కొంచెం స్టవ్ వెలిగించి పెట్టుకుంటున్నాను. ఉడికింది కదండి. అదిగోండి మిరియాలు దంచాలి. మిరియాలు మెత్తగా దంచుకోవాలి. మిరియాలు అదిగోండి మిరియాలు దంచుతానండి మెత్తగా, బాగా మెత్తగా దంచేసుకోవాలి. మిరియాలు పౌడర్ కింద చేసేసుకోవాలి. అదిగోండి పౌడర్ అయిపోయిందండి. తగినన్ని అదిగోండి రైస్ ఉడకబెట్టుకుని పెట్టుకున్నాను కదండి ప్లేట్లో. అదిగోండి చల్లారుతుంది. పొడి పొడిగా ఉండాలండి రైసు. అదిగోండి ప్యానం పెట్టి తగినంత ఆయిల్ వేస్తున్నాను. ఆయిల్ వేసాను కదండి. ఇప్పుడు ఉల్లిపాయలు వేసుకుంటాను. ఉల్లిపాయలు వేసుకుంటాను. ఉల్లిపాయలు వేసుకున్నాను కదండి. ఉల్లిపాయలు బాగా వేగాలి ఎర్రగా. ఎర్రగా వేగితేనే బాగుంటాయి టేస్ట్ టేస్ట్గా. అదిగోండి అవన్నీ వేసుకోవాలి. జీడిపప్పు కూడా తగినంత. అవన్నీ పదార్థాలు అవన్నీ వేసుకోవాలండి. కొత్తిమీర, కరివేపాకు, జీడిపప్పు కూడా వేసుకున్నాను. అవన్నీ వేసుకున్నాను కదండి. వేగేయండి. తగినంత ఉప్పు, మీకు ఉప్పు చాలకపోతే ఉప్పు వేసుకోవచ్చు, మాకు సరిపోద్ది. తగినంత ఉప్పు, గరం మసాలా తగినంత, మిరియాల పౌడర్ తగినంత కలుపుకోవాలి. అవన్నీ బాగా మగ్గాలి. మగ్గింది కదండి, రైస్ వేసుకుంటున్నాను.
3 గ్లాసులు తీసుకున్నానండి. అవి రైస్ కుదుపుకుంటున్నాను. గరిటె కదిపితే బాగోదు కదండి, అందుకే కుదుపుకుంటున్నానండి నేను. అదిగోండి కలుపుకున్నాను కదండి. అదిగోండి అయిపోయింది కూరకు రెడీ. ఉల్లిపాయలు పన్నీర్ కూర అండి. దానికి కాంపిటీషన్గా ఉల్లిపాయలు తగినన్ని, పచ్చిమిరకాయలు తగినన్ని, కొత్తిమీర, టమాటాలు, మిక్సీ జారు, జీడిపప్పు, మసాలా తగినన్ని, కారం తగినన్ని, ఉప్పు తగినంత, పన్నీరు ముక్కలు. అవిగోండి ఉల్లిపాయలు చిన్నగా కోసుకోవాలి. టమాటాలు కూడా చిన్నగా పొడవుగా కోసుకున్నా పర్లేదు. మిక్సీ ఆడుకోవాలండి. మిక్సీ జార్లో వేసుకుని అదిగోండి మిక్సీ ఆడుతున్నాను. ఆడేసానండి మెత్తగా మెత్తగా ఆడుకోవాలి పేస్ట్ కింద. ఆడుకున్నాను కదండి. స్టవ్ వెలిగించి ప్యానం పెట్టి జీడిపప్పు పన్నీరు వేసుకుని వేపుకోవాలి. దాని combination curry, veg fried rice combination అండి. ఆయిల్ వేస్తున్నానండి, తగినంత ఆయిల్. ప్యానం వీటెక్కింది కాబట్టి ఆయిల్ వేస్తున్నానండి. అవి పన్నీర్ కట్టి వేపుకోవాలి కదండి. జీడిపప్పు పన్నీరుని ఎర్రగా వేపుకోవాలి. అదిగోండి జీడిపప్పు, తగినంత జీడిపప్పు కూడా వేపుకోవాలండి. బాగా వేపుకుంటేనే కూర బాగుంటుంది. వేపేసుకున్నాను కదండి, తీసేసుకుంటున్నాను. వేగిపోయాయి అన్ని ముక్కలు తీసేసుకోవాలి. వేగిపోయాయి కదండి. ఉల్లిపాయలు వేసుకున్నాను. ఉల్లిపాయలు కూడా దోరగా వేగాలి. ఉల్లిపాయలు వేగాయో చూస్తున్నాను మూత పెట్టుకుని. మూత తీసుకుని ఉల్లిపాయలు వేగాయో చూస్తున్నానండి.
వేగేయండి. టమాటా మిక్సీ ఆడుకుని పెట్టుకున్నాను కదండి, అది అందులో వేసుకుంటున్నాను. ఉల్లిపాయలు వేగిపోయాయి కదండి, టమాటా ఆడుకున్నది పేస్ట్ వేసుకుంటున్నాను. బాగా కలుపుకోవాలి. బాగా కలుపుకుంటేనే బాగుంటుంది. తగినంత మసాలా, మూత పెట్టుకున్నాను కదండి. మసాలా గట్రా పచ్చివాసన పోయే వరకు ఉంచుకోవాలి కదా, ఉంచుకున్నానండి. అదిగోండి కలుపుకుంటున్నాను. తగినంత ఉప్పు, మీకు ఉప్పు చాలా పోతే ఉప్పు వేసుకోండి, మాకు సరిపోద్ది. తగినంత కారం. బాగా కలుపుకోవాలి అవన్నీ. మిక్సీ జార్లో వాటర్ వేసుకున్నాను. మిక్సీ జార్లో ఇంకా టమాటా పేస్ట్ ఉండిపోయిందని జార్లో వాటర్ వేసుకుని వేసుకున్నాను. మూత పెట్టుకున్నాను, మరిగింది. మూత పెట్టుకుని తీసుకుని మరిగింది కాబట్టి అదిగోండి పన్నీరు జీడిపప్పు వేసేస్తున్నాను అందులోని. అదిగో మరిగిపోయింది, అయిపోయింది. దగ్గరికి కొత్తిమీర కూడా వేసుకుంటున్నాను. 10 నిమిషాలు ఉంచుకుంటాను, చూసుకుంటున్నాను. అయిపోయింది. బాగుంది టేస్ట్, చాలా బాగుంది టేస్ట్. కానీ
బాగుంది, చాలా బాగుంది.
మా వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
బాగుందండి, చాలా బాగుంది.